ఒక్క నిమిషం హలో మేడం పేషెంట్ కి అర్జెంట్ గా ఏ పాజిటివ్ బ్లడ్ కావాలి మేడం రవి అర్జెంట్ గా హాస్పిటల్ కి పోని ఏమైంది పోని రండి మేడం ప్లీజ్ రండి పోలీసులకి నక్సల్స్ కి కాల్పులు జరిగాయి ఆ కాల్పుల్లో గూడెం కుర్రాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు తన బ్లడ్ మీ బ్లడ్ సేమ్ ఆ బ్లడ్ గ్రూప్ మా హాస్పిటల్లో లేదు అందుకే మీకు కాల్ చేశాను ఓ అవును మేడం థ్యాంక్ యూ మేడం పర్లేదు డాక్టర్ ఇప్పుడు అతనికి ఎలా ఉంది తను స్పృహలో లేడు మేడం రవి నీ దగ్గర మనీ ఉందా ఇవ్వు ఇది అతనికి అందించండి జాగ్రత్తగా చూసుకోవాలి అలాగే మేడం రవణ రవణ జరగబోయే జెడ్పీటీసీ ఎలక్షన్ లో మన పార్టీ తరఫున జెడ్పీటీసీ చైర్మన్ పదవికి పోటీ చేయడానికి అరుడైన అభ్యర్థిగా మిమ్మల్ని సెంట్రల్ కమిటీ ఏకగ్రీవంగా నిర్ణయించింది ఒక మామూలు రైతు కూలిని నాయకుడిని చేయగలిగిన దళం ఒక్కటే ప్రాణాలు అడ్డేసైనా సరే చెప్పింది చేసుకుంటూ పోతా లాల్ లాల్ సలాం సలాం బాబాయ్ మీతో ఉన్న మన కూలీలకు నీ వెనుకొన్న సింగన్నకు ఈ గెలుపు ముఖ్యం ఈ గెలుపు మన హక్కు కామ్రేడ్ వీళ్ళ మద్దతు మనకే ఇది సరే ఆ వర్గం వాళ్ళ ఓట్లు కూడా నమస్తే అమ్మా మీ చూస్తుంటే కడుపు నిండిపోతుందమ్మా ఒక ఎంఆర్ఓ ఒక జెడ్పీటీసీ చైర్మన్ అదేంటి బాబాయ్ ఇంకా ఎలక్షన్స్ జరిగలేదు పోటీ అని ఉంటేనే కదమ్మా ఎలక్షన్స్ జరిగేవి అన్నది ఏకగ్రీవం బాబాయ్ నాయకత్వం అయితే పోటీ ఉందన్నమాట స్వామి అమ్మా కార్తి ఆఫీస్కి వెళ్దాం నమస్తే మన్నటి వరకు కూడా రేట్ల విషయంలో కొంచెం ఆటవిడుపుగా ఉందామని అనుకున్నాం ఇప్పుడు అవసరం లేదు ఎందుకంటే చట్టసభల్లో మీతో పాటు కూర్చునే అవకాశం మాకొచ్చింది అంబేద్కర్ కళలు ఇప్పుడు నిజమవుతాయి నాయకత్వం

మడత పెట్టి చూచి నువ్వా ఎవడరేడు ఈ తెల్లని గుర్రం శాంతికి సంకేతం ఈ నల్లని బట్టలు న్యాయానికి చిహ్నం ఈ ఎర్రని రంగు విప్లవానికి నాంది ఈ కొరడా శిక్షా స్మృతికి చిహ్నం చెప్పించి గుర్తు మీద ప్రతిసారి ఎన్నికలు వస్తున్నాయి ప్రతి ఎన్నికలప్పుడు రకరకాల పార్టీల నుంచి నాయకులు వస్తున్నారు లేనిపోని వాగ్దానాలు చేస్తున్నారు పొలాలు ఇస్తామంటారు భూములు ఇస్తామంటారు ఇల్లు కట్టిస్తామంటారు ఏమన్నా జరిగిందా ఇప్పటి వరకు ఏం జరగలేదు కదా మరి కష్టాలన్నీ పోవాలంటే ఏం చేయాలి మనం మన పార్టీని మనం గెలిపించుకోవాలి నాగలి గుర్తుకే ఓటేయండి సంవత్సరాలు మీకు సేవ చేసుకునే అవకాశం నాకు ఇచ్చారు అలాగే ఇంకొకసారి మా కోటేసి భవిష్యత్తులో కూడా మీకు సేవ చేసుకునే అవకాశం మాకు ఇస్తారని కోరుకుంటూ మీ ఈశ్వర్ రెడ్డి ఈ మన వాటర్ ఈశ్వరి రెడ్డికే మనకి మన ఓటో ఒకేసారి లాంగ్పోయా గుర్తుంది కదా లాంతర్ గుర్తు అలాగే కూలీ రేట్లు పెంచమంటే పెంచడం ఎలక్షన్ డబ్బులు మాత్రం పంచుతారు మనుషులో చెప్పండి అన్న అన్ని సమస్యలు పోలీస్ స్టేషన్ల లో పరిష్కారం కావరెడ్డి కొన్ని మనమే చూసుకోవాలి పంట ఎదగాలి అంటే పొలంలో నీళ్లు పారించాలని పెద్దోళ్ళు అంటారు అదే పంట చేతికి రావాలంటే రక్తం పారించాలని అడవిలో వాళ్ళంటే అట్టే కాని ఇందులో మన తప్పేం లేదు అందుకు మనమేం చేయలేం ఊర్లో అన్నిటికీ పెద్ద అడివి ఏది జరిగినా నీ చేతుల మీదుగానే జరగాలి అర్థమైంది కదా నమస్తే ఏరేయాలి నమస్తే నమస్తే ఓ లీటర్ పాలు పోయి సూపర్ అంత బాగున్నారా అవునవునా అవునా వెళ్ళి వస్తాను మంచిదేస్తాను దెబ్బ కొట్టావు రెడ్డి ఒక దెబ్బకు రెండు పిట్టలు ఎలక్షన్స్ ఏకగ్రీవం ఇంకొకటి రేపటి నుంచి ఆ కూలీ నా కొడుకులు మనం ఎంత ఇస్తే అంతకే వచ్చి పనిచేస్తారట సరే అండి బాబాయ్ వదిలేయండి ముందా ఖర్చుల సంగతి చూడండి నమస్తే నమస్తే గారు మీరు ఇలా చేస్తారని కల్లో కూడా ఉంచుకోలేదు రెడ్డి గారు ఇద్దరు ఉన్నారు ఆ ఇంట్లో వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించారా రేపు వాళ్ళు మళ్ళీ అడవిలోకి వెళ్లి గన్నులు బాంబులు తీసుకొచ్చి మీ ఊరి మీదనే పడతారు అప్పుడు వాళ్ళకు మీరు మీకు వాళ్ళు ఇది ఆగదు అసలు ఏం మాట్లాడుతున్నావు మీకు అగెన్స్ ఇప్పటివరకు ఏ ఎవిడెన్స్ లేదు మీకు చెప్పెళ్దామని వచ్చాను బయలుదేరండి రవి రవి ఈరోజు ఆఫీస్కి రాలేదేంటి నరసింహుల బాబాయ్ చనిపోయాడు జరిగింది విన్నాను ఎలా అన్యాయం అండి ఎలక్షన్లో నిలబడితే చంపేస్తారా ఎవరు ఎవరా ఆపోజిట్ పార్టీ వాళ్ళు అందరికి చెప్తుంటారుగా మీ అన్నయ్యకి చెప్పలేదా ఇలా చంపుకుంటూ పోతే ఏదో ఒక మన వాళ్ళనే చంపుకోవాల్సి వస్తుందని వెళ్ళి మీ అన్నయ్యకి చెప్పుకోండి అన్నయ్య నీతో మాట్లాడాలి ఏంటమ్మా ఎందుకు ఇలా చేసావు అన్నయ్య ఊరంతా సరే నువ్వు కూడా నన్ను తప్ప పడుతున్నావు అమ్మా ఇందులో తప్పు పట్టడానికి ఏముంది నిన్న నా కళ్ళతోనే చూసాను స్వామి సారా దానికి కదా జీవితంలో కొన్ని ఉంటాయి మనం నిజం చెప్పిన అబద్ధం అయిపోయే సందర్భాలు ఆ వచ్చిన వాళ్ళు ఎవరు ఏంటి అన్నది నీకు ఇప్పుడు చెప్పిన అర్థం కాదు నిజం నిలకడగా నీకే తెలుస్తుంది నువ్వే ఇదంతా చేసినట్టు తేలితే మాత్రం నిన్ను జీవితంలో క్షమించలేనన్నయ్యా కామ్రేడ్ కామ్రేడ్ ఇలా జరుగుతుందని ఊహించలేదు ఇవాళ నుండి వాళ్ళ కుటుంబ బాధ్యతలన్నీ మన సంఘమే చూసుకుంటుంది రవి అన్నా ఇది వెళ్ళి వాళ్ళ కుటుంబానికి అంది సరే అన్న ఈ రోజు నుంచి ప్రతి నెల మన తరఫున సహాయం అందుతుందని చెప్పు అలాగే చెప్పాను అని చెప్పు అన్నా ఊరు ఊరంతా భయం గుప్పెట్లో ఉందన్న మరి మన నరసిములన్న ప్రాణ త్యాగానికి ఏంటి కామ్రేడ్ బయపట్టటం వల్ల పనులు జరుగుతాయని వాళ్ళు నమ్మితే వాళ్ళ కంటే ఎక్కువ బయపటగల వాడికి తెలియాలి మన పోలీస్ టీం అడవంత జల్లెడు పడుతున్నారు సార్ యు డోంట్ వరీ సార్ చూడు ఇన్స్పెక్టర్ సాయంత్రం లోపేశ్వరా ఇంట్లో ఉండాలా వాడికి ఏమైనా అయితే మీ డిపార్ట్మెంట్ లో ఏ ఒక్కడిని విడిచిపెట్టను నేను అమ్మా వాణ్ణి కలవటానికి వచ్చాను నేను ఇంతలో ఎలా జరిగిపోయింది నువ్వు ధైర్యంగా ఉండమ్మా సార్ ఈ కంప్లైంట్ మేడం సైన్ ఇదిగో దీని మీద సంతకం పెట్టమ్మా

ఊరుకో నలుగురికి మంచి చేయాలన్నది మీ కళ అలాంటి వాడిని పొట్టను పెట్టుకున్నారు ఆ కళ మధ్యలోనే ఆగిపోకూడదమ్మా అమ్మా ఇందులో సంతకం పెట్టు ఆత్మ శాంతించాలంటే నువ్వు ఈ పని చేయక తప్పదమ్మా కానీ బాబాయ్ అమ్మా పరిస్థితులు చక్కబడాలంటే మనం పవర్ లో ఉండాలి ఇదిగో పెట్టిన ఒక సంతకం చాలా మంది జీవితాలు మార్చింది నువ్వు పెట్టబోయే ఈ సంతకం ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది పెట్టమ్మాస్తాను వినపాక మండలం జట్టిసి అభ్యర్థిగా సురేష్ రెడ్డి రవిన్ పిలిపించు లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఎంఆర్ఓ శిరీషా ఈ ఎలక్షన్ నుంచి తప్పుకోవాలి ఏం చేయమంటావు అన్నా శిరీషాని ప్రజాకోట్లో హాజరుపరచాలి అది నువ్వే చేయాలి అన్నా ఎక్కడికి పోతున్నాం మనం సమాజ స్థాపన వైపుకు బలహీనుని బానిసగా మార్చి దోచుకోవాలనుకునే బలవంతుడి గుండెలు చేయం ఇచ్చే ఎర్ర జెండా వైపుకు రవి అందుకే ఎలక్షన్ జరగకూడదు గెలిస్తే మనమే గెలవాలి డబ్బు కులం రాజకీయ కండబలం సానుభూతి ఓట్లు గాని గెలవకూడదు ఈశ్వర్ రెడ్డి హత్య జరిగింది కాబట్టి ఈసారి శిరీషాకి హై సెక్యూరిటీ ఉంటుంది జాగ్రత్తగా డీల్ చెయ్యి ఇక్కడ విప్లవ లక్ష్యాలకే తప్ప ఎమోషన్కి చూడలేదు రవి హత్యకి గురైన నరసింహులకు ఇద్దరు పసిబిట్లున్నారు అలాంటి ఎందరో పసిబిట్టుల భవిష్యత్తు కోసం మన ఇచ్చేసినాం రవి రవి సెకండ్ వరల్డ్ వార్లో జర్మన్ సైన్యం స్టాలిన్ కొడుకుని బంధించింది తమ జనరల్స్ని వదిలిపెడితే గానీ నీ కొడుకుని వదిలిపెట్టమని బేరం పెట్టింది స్టాలిన్ ఏం చేశాడు తెలుసా దేశం కోసం తన కొడుకుని వదిలేసుకున్నాడు కానీ జనరల్స్ని వదిలిపెట్టలేదు అది కమిట్మెంట్ అంటే అదే కమిట్మెంట్ నీకు మన ఉద్యమం పట్ల ఉంటే భోజనం తీసుకురమ్మంటారా నాకేమొద్దు భోన్ చేయకపోతే ఆరోగ్యం పాడవుతుంది శిరీష నువ్వు వెళ్ళి తీసురా అమ్మా సరే రవి నాకు ఒక మంచి కాఫీ చేసిస్తావా తలనొప్పిగా ఉంది చేసిస్తాగని తర్వాత నువ్వు చేయాలి మీరేంటిలా ఇలా మంచినీళ్ళ కోసం వస్తున్నాను ఓ లోపల ఉన్నాయి పదండి ఇదిగోండి మంచినీళ్ళు